వచ్చే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా బీజేపీ ఆధ్వర్యంలో విజయ సంకల్ప యాత్ర పేరుతో బస్సు యాత్ర ప్రారంభిస్తున్నట్లు సీనియర్ నేత సురేష్ రెడ్డి చెప్పారు. ఈసారి కేంద్రంలో 400 సీట్లు గెలవడమే లక్ష్యంగా యాత్రను చేస్తున్నట్లు ఆయన తెలిపారు. అలాగే కేంద్రంలో మోదీ చేసిన అభివృద్ధి పనులను ప్రజల్లోకి తీసుకెళ్లి బీజేపీని గెలిపిస్తామని సురేష్ రెడ్డి అన్నారు.
అయిపోతే మన ఎంటర్ అవుతాం.
ఆడ ఎంటర్ అవుతాం.
38 డీజే ఓకేనా?
138. ఈడ మనం 4 గంటలకు ఎంటర్ అవుతాం.
4 5 6 బాగా టచ్ అవుతాం.
ఈస్ట్ ఆనంద్ బాగ్ విజయ సంకల్ప యాత్ర అని చెప్పేసి బస్సు యాత్ర భువనగిరి పార్లమెంట్ నుండి మల్కాజ్గిరి పార్లమెంట్, తర్వాత సికింద్రాబాద్ పార్లమెంట్, హైదరాబాద్ పార్లమెంట్, ఈ 4 ఒక క్లస్టర్గా ఏర్పాటు చేసుకొని 20 తారీఖు నుండి బస్సు యాత్ర స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మా ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్కి అంటే ఉప్పల్ ఎల్బీ నగర్కి వచ్చినప్పుడు దాదాపు 22వ తారీఖు నాడు వస్తున్నారు. 22వ తారీఖు నుంచి అక్కడికి వెళ్ళి ఒక్కొక్క సెగ్మెంట్ చూసుకుంటూ మల్కాజ్గిరి అసెంబ్లీ వచ్చే వరకు 24 మధ్యాహ్నం అవుతుంది. మధ్యాహ్నము మౌలాలి కమాన్ కార్డ్ స్టార్ట్ అయితే యాప్రాల వరకు ఎండ్ చేసే విధంగా మరి ఈ ప్రోగ్రామ్ చార్ట్అవుట్ చేయడం జరిగింది. దాన్నే ఈ రోజు ఇక్కడ మరి నేను ఏదైతే ఇక్కడ ఈ అసెంబ్లీ ఇన్ఛార్జ్గా వచ్చానో అందరితో డిస్కస్ చేసి ఈ రోజు సంస్థాగత అదేవిధంగా